గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపురసుందరీ పరాభట్టారికాయై నమః. మనం జనవరి 2026 సంవత్సరం సంబంధించినటువంటి మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మేషరాశికి ఉన్నటువంటి గ్రహ చారరీత్యా ఉన్న ఫలితాంశాలు చెప్పుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం 2026వ సంవత్సరం జనవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా కర్కాటక రాశికి సంబంధించినటువంటి విషయానికి వస్తే చంద్రుడు ఈ రాశికి అధిపతి కాబట్టి 2.5 రోజులకి ఒక రాశి తిరుగుతూ ఉంటాడు కాబట్టి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి కుటుంబ స్థానంలో, ఆర్జిత ధనం స్థానంలో, వాక్ స్థానంలో కేతువు వేధస్థానంలో ఉన్నాడు. కాబట్టి మాట తీరుతో కానీ, ఆర్థిక విషయంలో కానీ, కుటుంబపరమైనటువంటి విషయాలలో కానీ అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. కాబట్టి అనవసరమైనటువంటి మాటలు మాట్లాడకుండా, అనవసరమైనటువంటి కుటుంబ కలహాలలో అంటే కుటుంబంలో సంబంధించినటువంటి గొడవల్లో వెళ్లకుండా అవకాశం ఉన్నంత వరకు ఓపికగా ఉండడం చాలా అవసరం. ఇంకా ఏంటి అంటే చెప్పాలి అంటే కొన్ని కొన్ని సందర్భాలలో కుటుంబానికి దూరంగా వెళ్ళేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా గణపతికి సంబంధించినటువంటి అంటే సంకష్టహర గణేశ స్తోత్రం, ఇట్లాంటి గణపతికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు నిత్యం కూడా చేసుకోవడం ద్వారా ఈ విధమైనటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలు చేసేవారికి, తరువాత వివాహం చేసుకున్నటువంటి వారికి వివాహ సంబంధమైనటువంటి విషయాలలో కూడా అంత అనుకూలమైన సమయం కాదు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది.
ఈ వివాహమైనటువంటి వాళ్ళు కూడా కుటుంబానికి దూరంగా ఉండేటటువంటి పరిస్థితి కూడా ఎదురయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళందరూ ఇంతకుముందు ఎట్లయితే గణపతికి సంబంధించినటువంటి స్తోత్రాలు చెప్పాను, లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు కూడా చేసుకోవడం ద్వారా లాభానికి సంబంధించిన, అంటే ధనం రెండు రకాలు అని మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. ఒకటి ఆర్జిత ధనం, ఒకటి లాభధనం. లాభం అంటే ప్రతినిత్యం కూడా రొటేషన్లో ఉండేటటువంటి డబ్బు. అంటే ఉద్యోగం చేసి మనం జీతం తీసుకోవడం కానీ, ఆ సందర్భంలో చేసినటువంటి పనికి డబ్బులు తీసుకోవడం కానీ, వాటికి సంబంధించినటువంటి ఇబ్బందులు కాస్త ఎదురయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ ప్రతినిత్యం ఉండేటటువంటి విషయాలలో నష్టపోకుండా ఉండడానికి కాస్త లక్ష్మీ అమ్మవారి యొక్క స్తోత్ర పారాయణలు చేయడం ద్వారా ఆ విషయాల నుంచి, ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ వైవాహిక జీవితం సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ కూడా అంత అనుకూలమైనటువంటి మాసం కాదు. కాబట్టి కాస్త ఓపికగా ఉండడం, అంటే భార్యాభర్తలలో ఎవరి వైపు నుంచి వివాదం వచ్చినా ఒకరు ఓపికగా ఉండడం మంచిదని అందరికీ కూడా సలహా ఇవ్వడం చేస్తున్నాం. అంతేకాకుండా ఉద్యోగపరమైనటువంటి, వ్యాపారమైన పరమైనటువంటి విషయాలలో కూడా అంత అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా, అంటే కాస్త అడ్డదారులలో వెళ్ళి చేసేటటువంటి ప్రయత్నాలు అవకాశం కనిపిస్తూ ఉంది ఈ నెలంతా కూడా. కాబట్టి వీళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితులలో ఉన్నటువంటి పరిస్థితిలో అంటే ఓపికగా ఉంటూ అనవసరమైనటువంటి ప్రయత్నాలు చేయకుండా ఉండడం ద్వారా ఇబ్బందులని కొని తెచ్చుకున్నటువంటి వాళ్ళు కాకుండా ఉండాలని అందరికీ కూడా, అంటే ఇబ్బందులు అనవసరమైనటువంటి తెలిసి తెలిసి కూడా ఇబ్బందుల్ని కూడా కొని తెచ్చుకునేటటువంటి ప్రయత్నం చేయకూడదు అని సలహా అన్నమాట. కాబట్టి ఈ రాశి వారందరూ కూడా, అంటే కర్కాటక రాశి వాళ్ళందరూ కూడా గణపతికి సంబంధించి, లక్ష్మీ అమ్మవారికి సంబంధించి, విష్ణుమూర్తికి సంబంధించి, అంటే విష్ణు సహస్రనామ స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, సంకష్టహర గణేశ స్తోత్రం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్రం, ఈ 4 స్తోత్రాలు కూడా చదవడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం, అంటే ఇబ్బందుల నుంచి అధిగమించి అనుకూలమైనటువంటి స్థితిలో ఉండేటటువంటి అవకాశం పొందవచ్చు. ఖచ్చితంగా దైవతారాధన చేయడం ద్వారా ఉన్నటువంటి అననుకూలమైనటువంటి స్థితి నుంచి అధిగమించేటటువంటి అవకాశం పూర్తి విశ్వాసంతో చేయడం ద్వారా మనం పొందేటటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చక్కగా ఆనందంగా ఉంటూ మంచి ఫలితాలు పొందుతూ ధార్మికమైనటువంటి మార్గంలో వెడుతూ ఉంటూ సత్ఫలితాలు పొందాలని ఆశీర్వచనం. స్వస్తి. ముందుగా ఈ మేషరాశి వారికి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం. ఈ మాసం యొక్క అంటే జనవరి 12, 13, 14 తేదీల వరకు కూడా కాస్త మధ్యమంగా ఉన్నటువంటి పరిస్థితి.
ఈ 12వ తేదీ నుంచి 17వ తేదీ మధ్యలో 4 గ్రహాల యొక్క మార్పులు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. తరువాత ప్రధానంగా వీరికి ఏలినాటి శని ప్రస్తుత కాలం. ఆరోగ్య విషయంలో ఈ మాసం మధ్యమం వరకు కాస్త మధ్యమంగా ఉండి మాస మధ్యమం నుంచి అంటే సంక్రాంతి నుంచి ఇంచుమించుగా 14వ తేదీ నుంచి కూడా కాస్త అంత అనుకూలమైనటువంటి పరిస్థితి కాదు. కాబట్టి ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్తలు అవసరం. సమయానికి నిద్ర, ఆహారం, ఔషధ సేవనం అంటే మందులు వేసుకోవడం, ఇట్లాంటి విషయాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఆ ఆరోగ్య విషయంలో కనుక మరి ఇబ్బంది ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడితే కాస్త దైవికమైనటువంటి మార్గంలో ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి ఈ రకంగా ఈ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా దైవ అనుగ్రహం వల్ల కాస్త పూర్వం చేసుకున్నటువంటి పుణ్యం, పాపం, దానికి సంబంధించినటువంటి ఫలితాల నుంచి అధిగమించేటటువంటి అవకాశం దైవిక మార్గంలోనే మనం సాధించగలం. ఇంకా ఈ రాశివారికి ఆర్థిక విషయానికి వస్తే కుటుంబపరమైనటువంటి ఖర్చులు ఉండేటటువంటి పరిస్థితి మనం చూస్తాం. కాబట్టి ఆ సమస్యకి కూడా ఇంతకుముందు చెప్పినటువంటి స్తోత్రపారాయణలే మంచి పరిష్కారం. ఇంకా వృత్తి, వ్యాపార, ఉద్యోగాలకు సంబంధించినటువంటి మార్గంలో కూడా ఇట్లాంటి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ఆర్థికమైనటువంటి విషయాలలో రెండు రకాలైనటువంటి విషయాలు ఉంటాయి. ఒకటి ఆర్జిత ధనం, రెండవది లాభధనం. ఆర్జితం అంటే ఇంతకుముందు సంపాదించి పెట్టుకున్నటువంటివి స్థిరచరాస్తులు, దానికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు మీరు ఫేస్ చేసినప్పటికీ కూడా ప్రతినిత్యం చేసేటటువంటి పనిలో అంటే నెలసరి సంబంధించినటువంటి ఆదాయ విషయాలకు వస్తే కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా అధిగమించేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థులకి మిశ్రమమైనటువంటి ఫలితాలు కాబట్టి ఖచ్చితమైనటువంటి శ్రమ చేస్తూ బద్దకించకుండా, ఎందుకంటే ప్రస్తుతం ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి చేసేటటువంటి పనులు నిదానంగా అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి తద్వారా బద్ధకం, దాని తర్వాత ఆహార నిద్ర విషయాలలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్య చదువుకునేటటువంటి వాళ్ళకి, అంటే బేసిక్ స్టడీస్ దగ్గర నుంచి పీజీ వరకు కూడా అందరికీ కూడా కొంత ఇబ్బందులు మందగమనంగా నడిచేటటువంటి పరిస్థితి కూడా వీళ్ళు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి. కాబట్టి వీళ్ళు ఖచ్చితమైనటువంటి పరిశ్రమ, చెప్పాలంటే హార్డ్ వర్క్ చేసేటటువంటి పరిస్థితి వీళ్ళకి ఉంది. కాబట్టి బద్దగించకుండా చేసేటటువంటి పనులు సక్రమంగా సమయానికి చేసుకుంటే ఇబ్బందులను అధిగమించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయంలో జాగ్రత్తలు అవసరం. ఇంకా పరిస్థితి ఏంటి అంటే శత్రు రోగ రుణాలు. చెప్పాలి అంటే మనం ఏదైనా పెట్టుబడి పెట్టేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు రుణాలకి అవకాశం పరిస్థితి చూస్తున్నాం. దాని తరువాత ఈ రుణాలకు సంబంధించినటువంటి విషయాలలో కూడా మాస అర్ధం వరకు కూడా, అంటే సంక్రాంతి వరకు కూడా కాస్త అననుకూలంగా ఉంది. ఎందుకంటే ఈ రుణస్థానానికి సంబంధించినటువంటి అధిపతి వేధస్థానంలో సంచారం మొదటి అర్ధభాగం అంతా కూడా 15 రోజులు కూడా, ఆ తర్వాత కాస్త అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంది. రుణం చేసినప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి స్థితి చూసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ అప్పులు చేసేటటువంటి వాళ్ళు కాస్త ఓపికగా ఒక 15 రోజుల వరకు కాస్త చేసేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ అనుకూలమైన ఫలితాలు రాకపోవచ్చు. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆదిత్య హృదయం పారాయణ, హనుమాన్ చాలీసా, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, ప్రధానంగా వివాహ విషయాల్లో ప్రయత్నాలు చేసే వాళ్ళందరూ కూడా ఈ స్తోత్ర పారాయణల ద్వారా కూడా మంచి అనుకూలమైనటువంటి పరిస్థితి ఎదురయ్యేటటువంటి అవకాశాన్ని కల్పించుకోవచ్చు కేవలం దైవికమైనటువంటి మార్గంలో. కాబట్టి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా జాగ్రత్తగా ఉంటూ అందరూ కూడా సక్రమమైనటువంటి మార్గంలో వెళుతూ, దైవికమైనటువంటి మార్గంలో వెళుతూ ఆ దేవుడి యొక్క అనుగ్రహంతో సక్రమమైన సత్ఫలితాలు పొందుతూ ఉండాలని ఆశీర్వచనం. స్వస్తి.